ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నందిని రామలక్ష్మికి చెప్తూ ఉంటుంది, ప్రేమించడం కన్నా ప్రేమించబడడం చాలా గొప్ప. నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావు రామలక్ష్మి. అంతగా ప్రేమించే భర్త దొరికినందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలివి. కలలో కూడా సీతని అనుమానించొద్దు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకో రామలక్ష్మి. ఈసారి శ్రీలత వేసే ప్లాన్తో ఖచ్చితంగా నువ్వు సీత విడిపోవడం ఖాయం. నువ్వు అనుకున్నట్టు శ్రీలత మారిపోలేదు, నటిస్తూ ఉంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజం. నేను సీతని ఎంతగానో ప్రేమించి తనతో జీవితాన్ని పంచుకోవాలని ఆశపడ్డాను. కానీ నాకు అదృష్టం లేదు. అందుకే సీతతో గడిపిన క్షణాలను మధుర క్షణాలుగా భావించుకుంటూ నా జీవితాన్ని ఇలా గడిపేస్తాను. నువ్వు ఇప్పటికైనా సీత మనసుని అర్థం చేసుకుని తనని జాగ్రత్తగా చూసుకో రామలక్ష్మి. ఇక నేను వస్తాను అని హారికను తీసుకుని నందిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి నందిని చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ, అంటే అత్తయ్య నిజంగా మారలేదా, మారినట్టు నటిస్తుందా అని అనుకుంటూ వస్తూ ఉంటుంది. నందిని వెళ్లిపోవడంతో సందీప్ రిలాక్స్డ్ గా చైర్లో కూర్చుని, ఈ ఆఫీసు పగ్గాలు నా చేతికి ఎప్పుడొస్తాయో, నేను చైర్మన్ ఎప్పుడవుతానో అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా సందీప్ ని చూస్తుంది. సందీప్ రామలక్ష్మిని చూస్తానే గబుక్కున చైర్లో నుంచి లేచి క్లాత్ ఎత్తుకొని టేబుల్ తుడుస్తున్నట్టు యాక్ట్ చేస్తాడు. ఇక రామలక్ష్మి అయితే ఇలా అనుకుంటుంది, నందిని చెప్పింది నిజమే, సందీప్ ని చూస్తుంటే నటిస్తున్నాడు అనిపిస్తుంది కానీ మారినట్టు కనిపించడం లేదు అని అనుకుంటుంది. రామలక్ష్మి నేరుగా సీతాకాంత్ దగ్గరికి వెళ్తుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని చూసి రా రామలక్ష్మి అని లోపలికి పిలుస్తాడు. నందిని వెళ్ళిపోయిందండి అని రామలక్ష్మి చెప్పడంతోటే, లేదు రామలక్ష్మి, తను వెళ్ళలేదు, నేనే వెళ్ళిపోమని చెప్పాను. నీకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు రామలక్ష్మి. నందినిని నేను ప్రేమించలేదు, ఆ విషయం చెప్పినా నువ్వు నమ్మడం లేదు. అందుకే నీ మీద నాకు ప్రేమ ఎంతుందో తెలియచెప్పడం కోసమే నేను నందినిని వెళ్ళిపోమని చెప్పాను అని చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే, నన్ను క్షమించండి, మీరు చెప్తున్నా కూడా నేనే వినిపించుకోలేదు. అనవసరంగా నేను నందిని విషయం మీ దగ్గర ప్రస్తావించి మీ మనసు నొప్పించాను. ఇంకా ఎప్పుడు ఇలా జరగదు అని తను అంటుంది. లేదు రామలక్ష్మి, అడగడం వల్ల మంచే జరిగిందిలే. అనుమానం వచ్చిన తర్వాత అడిగి అనుమానాన్ని పోగొట్టుకోవాలి. లేదంటే ఆ అనుమానం పెద్దదయ్యి మన ఇద్దరి మధ్య దూరాన్ని పెంచి ఉండేది. అయినా ఒక విషయం అడుగుతాను చెప్పు. నందిని ప్రేమిస్తుంది అన్న విషయము నందినికి నాకు తప్ప ఎవ్వరికి తెలీదు. నీకెవరు చెప్పారు, నీకెలా తెలిసింది అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి అయితే మనసులో ఇలా అనుకుంటుంది, అత్తయ్య చెప్పారు అని చెప్తే లేనిపోని సమస్యలు వస్తాయేమో, అనవసరంగా మళ్ళీ ఆయన మనసు నొప్పించడం దేనికి అని అనుకుని నందిని చూసే చూపులోనే తెలిసిపోతుంది.
అయినా మా ఆడవాళ్ళకి అలా తెలిసిపోతాయిలేండి అని అంటుంది. అంటే కళ్ళు చూస్తే ప్రేమ తెలిసిపోతుందా? మరి నా కళ్ళు చూడు, నా కళ్ళల్లో నీ మీద ప్రేమ కనిపిస్తుందా చూడు అని కళ్ళు చూపిస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటే రామలక్ష్మి వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. అందరూ వంటలు చాలా బాగున్నాయని మెచ్చుకుంటూ తింటూ ఉంటారు. రామలక్ష్మి మాత్రం అందరికీ వడ్డిస్తూ ఉంటే శ్రీలత అయితే నువ్వు కూడా కూర్చోమ్మా భోంచెయ్యి అని అంటుంది. నేను తర్వాత తింటానత్తయ్య అంటే పోనీ నేను తినిపించేదా అని అడుగుతుంది. ఇక రామలక్ష్మి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, అత్తయ్య గారిని ఎలా అర్థం చేసుకోవాలో నాకే అర్థం కావడం లేదు, తను నటిస్తుందా నిజంగా మారిందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మి నాకంటే నువ్వే ఎక్కువైపోయినట్టున్నావే మా అమ్మకి, అత్తాకోడలు ఒకటైపోయారుగా అని అంటాడు. ఇక అంతా భోజనాలు అయిపోయిన తర్వాత శ్రీలత వల్లీలు గార్డెన్ లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వల్లి అయితే అబ్బా అత్తయ్య గారు మీ బుర్రే బుర్ర అత్తయ్య గారు, తినేసి గమ్మునే కూర్చుంటే ఇంత మంచి ఆలోచనలు వస్తాయా, నందినిని పంపించేస్తాను అని చెప్పారో లేదో అప్పుడే నందినిని సాగనంపేశారంటే అబ్బబ్బబ్బా మీ బుర్రే బుర్ర అత్తయ్య గారు, ఏదో ఒకటి చేసి రామలక్ష్మక్కయ్యని బావగారిని కూడా పంపించేసి ఆస్తి తొందరగా మన చేతుల్లోకి వచ్చేటట్టు చెయ్యండి అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే అదేనే ఏం చేసినా మన చేతులకి మట్టి అంటుకోకుండా చెయ్యాలి, అదేనే టాలెంట్ అంటే అని చెప్తూ ఉంటుంది. అదేదో తొందరగా చేసి పుణ్యం కట్టుకోండి అత్తయ్య గారు అని వల్లి అంటూ ఉంటే ఇక శ్రీలత అయితే ఇప్పుడు మంచిగా మారిపోయినట్టు నటిస్తున్నాను కదా, రామలక్ష్మిని కొద్ది రోజులు అలాగే నమ్మించి తర్వాత నేను చెయ్యాలనుకున్నది చేస్తానని చెప్తుంది. ఇక వల్లి అయితే నిద్రొస్తుందని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి అటుగా వస్తూ శ్రీలతని చూసి తన దగ్గరకు వచ్చి ఒక విషయం అడుగుతాను అత్తయ్య గారు, ఏమనుకోవద్దని చెప్పి, మీరు నిజంగా మారిపోయారా, మారినట్టు నటిస్తున్నారా అని అడుగుతుంది. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిన శ్రీలత ఇలా అనుకుంటుంది, నేను వల్లి మాట్లాడుకునే మాటలేమైనా రామలక్ష్మి వినేసిందా అని అనుకుని పైకి మాత్రం అలా ఎందుకు అడుగుతున్నావమ్మా, నేను నిజంగానే మారిపోయాను, ఇప్పుడు నువ్వు నమ్మాలంటే నన్ను ఏం చేయమంటావు, పోనీ నా ప్రాణాలు తీసుకోనా అని అంటుంది. అయ్యో అలాంటివేం చెయ్యొద్దు అత్తయ్య గారు, పరిస్థితులను బట్టి చూస్తుంటే నాకు అలా అనిపించింది అడిగానంతే, నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి చాలు అని ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. శ్రీలత సమాధానాలు చెప్తూ ఉంటుంది. సందీప్ ఇష్టమా సిరి ఇష్టమా? సందీపే. సందీప్ ఇష్టమా ధనా ఇష్టమా? సందీపే. సందీప్ ఇష్టమా సీతగారి ఇష్టమా? సందీపే. అలా రామలక్ష్మి అడిగిన మూడు ప్రశ్నలకి ఎవరిష్టం అని అడిగినప్పుడు సందీపే అని సమాధానం చెప్తుంది. శ్రీలతకి సందీప్ తప్ప ఇంకెవ్వరూ ఇష్టం లేదని తనకు అర్థమైపోతుంది.